హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఆవులను చాలా రోజుల నుంచి ఇడవలేదనమాట. ఈరోజు ఏడ్చినాం. ఇంతకుముందు వీడియోలో పెట్టాను ఈ చిన్న దూడలు ఇప్పుడు జర పెద్ద అని. ఈ రెడ్డిది పే దూడ, ఈ వైట్ది కోడి దూడ. ఇంతకుముందు వీడియోలు చూసినట్టయితే మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు మా తోటలో మేపడానికి తీసుకోపోతుంది ఇట్నైతే. ఇక్కడ పొలం అయింది, కానీ మా సైడ్ మొత్తం బోర్లు అయితే పోస్తలేవు. వీడియో తీద్దాం అనుకుంటున్నాం కానీ ఫోన్ బాగాలేక తీస్తలేకపోతున్నాను. మాకైతే బోర్లు అస్సలు పోయట్లేదు. ఇది కొంచెం కాలువ పక్కన, ఇది కాలువ పక్కన ఉంది కాబట్టి కొంచెం బోరు పోసి పొలం అయింది. కానీ చాలా వరకు పొలాలు మా ఊర్లో ఎండిపోయినాయి అనమాట. ఎండిపోయినాయి, బోర్లు కూడా ఏం పోస్తలేవు. మీకై పోస్తున్నాయో పోస్తలేవు ఒకసారి కామెంట్ చేయండి. మాది nalgonda district. nalgonda district లో అయితే ఘోరంగా ఉంది పరిస్థితి. ఇక్కడ ఇది కాలువ పక్కన కాబట్టి కొంచెం బోరు పోసింది, బోరు వస్తుంది, అందుకని పొలం అయింది. కానీ బయట వాళ్ళు అయితే ఎవరిది కాలేదు. మొత్తానికైతే ఈరోజు ఆవులు ఏడిచిన మేపడానికి తీసుకుపోతున్నా. దీని చెండు చూడండి, అదైతే పైన కనపడే చెండు అంటారు దాన్ని. మీ సైడ్ ఏమంటారో మరి. మంచిగా ఊగుతుంది చూడండి అది నడుస్తుంటే మంచిగా. ఈ రెండు దూడలు అయితే ఆ రెండింటి తల్లి మధ్యలోనే పోతున్నాయి, భయపడుతున్నాయి. చాలా రోజులకి ఇడిచినాం కదా, భయపడుతున్నాయి, ఎటు పోవట్లేవు అనమాట. మధ్యలో నుంచే పోతున్నాయి రెండు. చూడండి, ఇది కాలువ మా తోట పక్కనే ఉంటుంది. మాది కూడా బోరుకు కొంచెం పోస్తుంది, ఇంతకుముందుకు ఫుల్గా పోసేది అనమాట. ఇప్పుడు ఈ కాలువ ఉండడం వల్ల కొంచెం గ్రౌండ్ వాటర్ అనేది ఉండి కొంచెం అంతా పోస్తుంది. మాది మొత్తం తగ్గిపోయింది ఇప్పటి వరకు అయితే. ఇది నిమ్మ తోట అనమాట, మా తోట పక్కన వాళ్ళది. చూడండి అక్కడ తోటకు మందు కొడుతుర్రు ట్రాక్టర్లో. ఈ దూడలు మొత్తం భయపడుకుంటూనే పోతున్నాయి అన్నమాట. ఆ రెండింటి మధ్యలో నుంచే పోతున్నాయి, సైడ్కి ఎటు పోవట్లేవు. చూడండి కాలువ ఎలా ఎండిపోయిందో. వాటర్ వచ్చేటప్పుడు దీని మీద నుంచి మంచిగా ఈత కొట్టేటోళ్ళం మేము. ఇప్పుడు వాటర్ లేక 2 years అవుతుంది. వీటికి ఈ దూడలకు మా తోట వచ్చినట్టు తెలిసినట్టుంది. ఇది ఇప్పుడే సైడ్ పోతున్నాయి. దా ఓ దా. సో ఇదే అండి మా నిమ్మ తోట. సో ఈ యొక్క 15 చెట్లు ఉంటాయి. అవతల ఒక 150 చెట్లు బత్తాయి చెట్లు ఉంటాయి అన్నమాట. మొత్తం ఎకరం చేయను అనమాట మాది.
సో ఇది నిమ్మ తోట. ఇంకో ఈ గడ్డి మేపడానికి ఆవులను తీసుకొచ్చిన. ఇంటి దగ్గర రోజు ఉండి ఉండి అవి మొత్తం డల్ అయిపోయినాయి. సో ఇది డ్రాగన్ ఫ్రూట్ ట్రీ చెట్టు అనమాట. ఇది నేనే సాగుతాను. ఇంతకుముందు కూడా 4-5 వీడియోలు పెట్టాను. కావాలంటే నా ప్రొఫైల్ చెక్ చేయండి. డ్రాగన్ ఫ్రూట్ ఎలా కాసింది, ఎలా పూసింది మొత్తం పూర్తిగా చెప్పాను ఆ వీడియోలలో. ఇంత చిన్న మొక్క జస్ట్ ఒక హాఫ్ ఫీట్ ఉన్న ఒక మొక్కని కట్ చేసుకొని వచ్చాను ఒక వేరే వాళ్ళ దగ్గర. కట్ చేసుకొని వచ్చిన తర్వాత పెట్టిన తర్వాత ఇంత పెద్దగా చేసిన తర్వాత దీనికి కాయలు కూడా కాపించిన. మన ఏరియాలో కాస్తుందో కాయదో అని మొత్తానికైతే కాసింది. నేను అనుకున్నది సక్సెస్ చేసిన. అండ్ నిమ్మ తోట ఇది. దీని నిమ్మకాయలు గిట లేవు ఈ సంవత్సరం ఎందుకో మరి. అండ్ మా బోర్ చూపిస్తా చూడండి ఎంత తక్కువ వస్తుందో. ఆవులు మేస్తున్నాయి, దూడలు ఒకటే ఊరిలో పెడుతున్నాయి. ఇక చాలా రోజులకి ఇడిచినామని చూడండి, నేను ఈడంగా వస్తే ఆడంగా పోతున్నాయి. అవి గంతులు వేస్తున్నాయి చూడండి మొత్తానికి. చూడండి ఇదే మా పొలం అనమాట. మా పేనాన్న వాళ్ళది మేము కౌలుకు చేస్తున్నాం అనమాట. ఇది ఇంకో పేనాన్న వాళ్ళది, ఇది మేము చేస్తున్నాం. సో మా బోర్ చూడండి ఎంత వస్తుంది. చూసారా మా బోర్ ఎంత వస్తుందో. పైపులో సగం కూడా వస్తలేదు. ఆ పైపులో 2 ఇంచు పైపులో సగం కూడా వస్తలేదు. ఆ బోర్ మొత్తం ఈ 2 ఎకరాలన్నర పొలం అండ్ ఆ తోట వరాలి ఈ బోర్ తోటే. మా బోర్ ఇంత కాలువ పక్కనే ఉంటుంది మా బోరు. బోరు కూడా చూపిస్తుంది చూడండి. ఇదే కాలువ, అక్కడ కనిపిస్తుంది కదా బోరు. కాలువ పక్కనే బోరు. ఇక్కడనే ఇంత కాలువ పక్కనే ఒక కొన్ని నీళ్ళు వస్తుంది. ఇంకా కాలువ లేని చోట్ల అయితే మీరు ఊహించుకోవచ్చు మా ఏరియాలో ఎలా ఉందో పరిస్థితి, వాటర్ పరిస్థితి. చాలా వరకు వాటర్ ఎండిపోయినా, గ్రౌండ్ వాటర్ మొత్తం పడిపోయినాయి అనమాట. ఇక్కడ చూడండి మోటార్ ఈనాక సౌండ్ వస్తుంది. ఇంతకుముందుకు అసలు మోటార్ పెట్టినామని కూడా తెలియకుండే, లోపల వాటర్ లేక మోటార్ ఒకటే తిరిగి సౌండ్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఇది కాలువ జస్ట్ ఒక 15 ఫీట్స్ అనమాట. ఇది ఎప్పుడో కాలువ లేనప్పుడు వేసిన బోరు. ఆ తర్వాత కాలువ వచ్చేసింది, ఆ బోరు మిగిలిపోయింది. మొన్నటి వరకు పోసిండే, ఈ సంవత్సరం ఇట్లా అయిపోయింది. ఇది మార్చి నెల, ఇంకా వచ్చే టైం ఇంకా మార్చ్ అంటే ఏప్రిల్ మేలో అసలు అసలైన ఎండాకాలం రోని కాడుతుంటారు. ఇంకా ఇది చూడండి, నన్నే చూస్తున్నాయి, రోని కాడుతుంటారు. ఇంకా తోట ఎప్పుడు అలా అప్పుడు ఎలా వస్తుందో అని మాకు భయం అవుతుంది. ఇంకో బోర్ వేస్తామో అని తెలియదు. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఏరియాలో వాటర్ పరిస్థితి ఎలా ఉందో కామెంట్ చేయండి. మాది Nalgonda district. Thank you for watching.